Matthew chapter 5 verse 44 and 45. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. 45 ప్రభు అంటాడు, ఎందుకొరకు క్షమించాలి అంటే, నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రులను ప్రేమించండి. అంటే శత్రులను మనం ప్రేమించడం ద్వారా, మన గాయం చేసిన వారిని క్షమించడం ద్వారా మనం ఏమవుతాం తెలుసా అండి? పరలోకమందున్న తండ్రికి ఏమవుతాం? కుమార్తెలము, కుమారులము అవుతాం. విషయం ఆలోచించండి. శత్రువులనే ప్రేమించమంటే భార్యని ప్రేమించడం కష్టమా? అంత పెద్ద శత్రువా? మన బ్రదర్ అంటున్నాడు, my biggest enemy is my wife అని. శత్రువులనే అంటే వచ్చి నీకు సర్వనాశనం చేసేవారినే నువ్వు క్షమించు, ప్రేమించు అని దేవుడు చెప్తే, ఒక చిన్న మాట, ఒక చిన్న మాట అదేదో ఫ్లోలో తెలియక అనాలోచితంగా ఏదో మాట్లాడితే, ఇప్పటి నుంచి నీ ముఖం నేను చూడ చాలా ఆయాసం ఉంది నాకు. ఇంకా నెక్స్ట్ అయితే ఆఫీస్లో అయితే రిజిగ్నేషన్. చిన్న మాట అంటే డైవర్స్ లాయర్ ఎక్కడున్నాడు? నిన్ను గాయపరిచిన వారిని క్షమించలేకపోతే ఇంకా క్షమాపణ అర్థం ఏంటి ఇంకా?